హైదరాబాద్ తార్నాకలోని నాగార్జున నగర్ కమ్యూనిటీ హాల్ ఆవరణలో శతరుద్ర సహిత శతచండీ యాగాన్ని నిర్వహిస్తున్నారు. ప్రముఖ పురోహితులు సతీష్ శర్మ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతోంది. యాగం ప్రారంభోత్సవానికి ఇంద్రకంటి వెంకట గోపాలకృష్ణ శర్మ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం చండీ భాష్యం గురించి ఆయన వివరించారు. లోక కళ్యాణార్థం తలపెట్టిన ఈ యాగము దిగ్విజయంగా పూర్తిగా జరగాలన్నారు. ఈ యాగం ద్వారా ప్రజలందరికీ సుఖ సంతోషాలు కలగాలని ఆకాంక్షించారు. యాగ మండపంలో లక్ష కుంకుమార్చన చేశారు. అనంతరం వేద పండితులు ఆశీర్వచనాలు, తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ యాగంలో తార్నాక నాగార్జున నగర్ కాలనీ వాసులు, భక్తులు పాల్గొన్నారు.
భారతదేశంలో దక్షిణాపథాన్ని ఇటుపక్క కన్నా కూడా ఉత్తరానికి ఎక్కువ సప్తశతి పారాయణ చేస్తారు. ఇక్కడ చేయలేదు కాదు. ఉత్తర భారతదేశంలో కరతనామలకు కంఠతః వాళ్ళకి పాఠంగా వచ్చి మొత్తం ఉంటారు. చండీపాఠ్ అంటూ ఉంటారు. చండీపాఠ్, దుర్గాపాఠ్, చండీపాఠ్ అంటారు. ఆఖరికి చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు కూడా మొత్తం సప్తశతి చండీ అంతా కూడా వాళ్ళు నోటుకోవచ్చు. అంత ఎక్కువ పశ్చిమ వెస్ట్ బెంగాల్ కాళీమాత ఆలయం ఉంది కదా కలకత్తాలోను, కలకత్తాలో తొంభై శాతం మంది సప్తశతి నోటుకొచ్చారు. ఏడు వందల శ్లోకాలు అనగానే చెప్తారు.